జ్యోతిష్యము అన్నమాటకు అర్థం ఏమిటో తెలుసా జ్యోతిష్యము అంటే వేదమునకు ఉపాంగముగా అది ఎక్కడ ఉంటుంది అని అడిగారు అది నేత్రస్థానంలో ఉంటుంది నేత్రస్థానం అంటే నేత్రం ఏం చేస్తుందండి దూరంగా ఉన్నది చూస్తుంది చూసి చెప్తుంది అదిగోనయో అక్కడ దూరంగా అదిగో ఆ ట్యూబ్లైట్ వెలుగుతోందని చెప్తుంది కన్నొక్కటే చూడగలదు దూరం జ్యోతిష్యం ఉపాంగమై నేత్రస్థానంలో ఉంటుంది వేదానికి కాబట్టి జ్యోతిష్యం ఏం చేస్తుందంటే దూరంగా రాబోయేటటువంటి విషయాల్ని గ్రహముల యొక్క గోచార రీత్యా లెక్కలు కట్టి చెప్తుంది ఇలా జరగబోతోంది ఇలా జరగబోతోంది అని చెప్తుంది ఇలా జరగబోతోంది అని చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ దేన్ని ఆధారం చేసుకుని నువ్వు చెప్తున్నావు గోచారాన్ని బట్టి చెప్తాం గ్రహములు ఆయా సమయములలో ఏ స్థానములో ఉన్నాయి ఏ స్థానములతో ఉన్నటువంటి గ్రహములతో కూడి ఉన్నాయి ఏ గ్రహములు ప్రధానమైనవి బలహీనంగా ఉన్నాయి ఏవి బలంగా ఉన్నాయి ఏవి ఏ స్థానాల్లో ఉన్నాయి ఎలా కదులుతున్నాయి ఎన్నాళ్ళు ఇలా కదులుతాయి దీని గోచారం ఏమిటి దీనికి ఏ ఫలితాలు వస్తాయి నువ్వు రాశి చక్రాన్ని చూసి చెప్తున్నావు కానీ ఇలా రాశి చక్రం చూసి చెప్పినటువంటి జ్యోతిష ఫలితం అందరి ఎడల నిజము కాదు ఎందుకో తెలుసా అండి విశేషమైనటువంటి భగవదుపాసన ఉన్నవాడి ముందు జ్యోతిషమేమీ చెయ్యలేదు నేను మీకు పరమ యథార్థం మనవి చేస్తున్నాను నేను ఇంత మాత్రం చేత జ్యోతిషాన్ని చిన్నతనం చేశానని మీరు అనుకోకండి పది కోట్ల మందిలో ఒక్కడుంటాడు ఆ స్థాయి ఉపాసన అతనికి మాత్రమే మినహాయి అందరికీ ఉంటుందని మీరు అనుకోకండి నేను ఈ మాట అన్నాను కాబట్టి మీకు నేను ఒక ప్రయత్నం చేస్తాను దీన్ని మీకు చూపించడానికి శ్రీకృష్ణదేవరాయల వారు దక్షిణ భారతదేశంలో విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు ఆయన తిమ్మరుసు ఇద్దరూ ఉన్నారు కాబట్టి రాజుగా మంత్రిగా ఎంతమంది శత్రువులు ఎంతటి వ్యూహాలు వాళ్ల ముందు పటాపంచలైపోయాయి ఇటువంటి స్థితిలో కృష్ణదేవరాయల వారికి జాతకంలో కుహు యోగం వచ్చింది ఆ కుహు యోగం వచ్చినప్పుడు చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి ఏర్పడుతుంది ఇప్పుడు రాయల వారికి ప్రమాదం వస్తే రాజ్యం కబళింపబడుతుంది అది శక్తివంతమైన హైందవ సామ్రాజ్యం ఆ హైందవ సామ్రాజ్యం కబడింపబడిందా శత్రువులు బహమనీ సుల్తాన్ హైందవ సంస్కృతి నశించింది దక్షిణ భారతదేశంలో ఈ రాజ్యాన్ని బలవత్తరంగా ఉంచాలి ఎలా ఉంచాలి ఒక ఆయన ఆలోచించాడు లెక్కలు కట్టాడు జ్యోతిషాన్ని రాయల వారు విడిపోయే సమయం వచ్చేస్తోంది గ్రహాల రీత్యా ఇప్పుడు రాయల వారిని కాపాడాలి ఎలా కాపాడతానన్నాడు ఆయనే వ్యాస తీర్థులపై కొత్త ప్రవర్తకాచార్యుల వారు ఆయన విజయనగరం వెళ్ళి రాయలవారిని పిలిచారు ప్రమాదకరమైనటువంటి అత్యంత కీడుతో కూడినటువంటి యోగం వస్తోంది ఆ సమయంలో నువ్వు సింహాసనం మీద ఉండవద్దు ఎవరు సింహాసనం మీద ఉంటే వాళ్ళకి ప్రమాదం కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా ఎవరికీ తెలియకుండా బయటికి వెళ్ళకుండా నన్ను పట్నాకు పట్టాభిషేకం చేసి దేవరాయలు వారు ఆయన్ని నమ్మి తను సింహాసనం దిగిపోయి తన కిరీటం వ్యాసతీర్థుల వారికి పెట్టేసి ఆయన్ని సింహాసనం మీద కూర్చోబెట్టి విజయనగర సామ్రాజ్యానికి పట్టాభిషేక్తుడి చేశారు వేదమంత్రాలతో చేసేస్తారండి పట్టాభిషేకం నీ చేయలేదండి అంటే కాబట్టి పట్టాభిషేకం చేసేశారు కూకు యోగం వస్తుండగా ఆ సింహాసనం మీద ఉన్నవాడి నుంచి పెడుతోంది చక్రవర్తికి ఆ మహారాజుకు వచ్చింది ఇప్పుడు ఎవరున్నారు ఆ సింహాసనం మీద వ్యాస తీర్థులున్నారు ఆ పేరులో ఉన్న రాయలు తనకి కలుపుకున్నారు వ్యాసరాయల వారు అయ్యారు అప్పటివరకు ఆయన పేరు వ్యాస తీర్థులే ఆయన సింహాసనం మీద ఉండగా పూహూ యోగం ఏమీ చేయలేకపోయింది విజయనగరాన్ని కానీ వ్యాస తీర్థుల్ని కానీ ఏమీ చెయ్యలేక చేతులు కట్టుకుని వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత ఆ దుష్టమైన కాలం జారిపోయింది కృష్ణదేవరాయ మళ్ళీ తీసేసుకో సింహాసనం అని కూర్చోపెట్టి మళ్ళీ కృష్ణదేవరాయల వారికి పట్టాభిషేకం చేశారు వ్యాసరాయల ఆయనే మనకి వెంకటాచల క్షేత్రంలో స్వామి పుష్కరికి వెళ్ళేటప్పుడు ఇవాల్టి రోజున మీరు ఇలా పుష్కరికి వరాహస్వామి గుడికి వెళ్ళేటప్పుడు ఆ మలుపులో ఉన్నటువంటి ఎడంచేతి వైపు ఉన్న ఆంజనేయ స్వామి గుడిని ప్రతిష్ట చేసిన వారు వ్యాసరాయల వారి ఆయనే ప్రతిష్ట చేశారు అంత గొప్ప శక్తిని నిరూపించి చూపించారు లోకంలో అమ్మవారి అనుగ్రహం అంటే మాటల కింద ఉండదండి దాని ముందు ఇక మిగిలినవి లెక్క కట్టి ఇస్తాయని మీరు చెప్పడం కుదరదు ఉపాసన శక్తి అలా ఉండగా అమ్మవారి పాదములు అలా పట్టుకుని ఉండగా వాడికి రమ్మంటే రావడానికి కుదరదు చంద్రశేఖరమాశ్చర్యే మమ కింకరిష్యతి వయ్యమహ అని అడిగాడు ఏం చేయగలిగాడు మధర్మరాజు గారు అందుకే వక్షస్థానమంతకస్ కఠినాపస్మార సంవర్ధనం భుభృత్పర్యటనం నమచ్చురచిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్ తాపక పద దస్ గౌరీపతే మచ్చేతోమణి పాదుకా విహరణం శంభో అంగీకూరు అని ప్రణిపాతం చేసేశారు శంకరాచార్యులు వారు ఆ ఘట్టానికి అంత భక్తి అంత పూనిక నీకుంటే నీ గ్రహములు కూడా ఏం అలా చేతులు కట్టుకుని వెనక్కి వెళ్ళిపోతాయి ఫలితాలు ఇవ్వకుండా అలా వెళ్ళిపోగలిగినంతటి శక్తి నీ అంత ఎక్కడి నుంచి వస్తోంది ఆ శక్తి అమ్మవారి ఇస్తుంది ఆ వాడి జోలికి వెళ్ళకంటుందంటే పక్కనుంచి వెళ్ళిపోవలసింది అంతటి శక్తి అమ్మవారి పాదములలోంచి వస్తోంది ఆవిడ పాదములు పట్టుకుని ఉండగలిగావా సామాన్యముగా ఇవ్వగలిగినటువంటి ఫలితములను గ్రహములు కూడా నీ ఎందు ఇయ్యలేవు తారుమారవత ఫలితాలు శుభాలు ఇచ్చి వెళ్ళిపోవలసిందే అది అమ్మవారి అనుగ్రహం అండి